Praise the Lord. ఈ రోజు మరొక ఆజ్ఞ కోసం మనము ధ్యానం చేద్దాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము పదిహేడవ వచనం. నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దైనను అతని గాడిదనైనను నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పాను. భార్య అయినా ఎద్దైనా గాడిదైనా దాసి అయినా దాసుడైనా మరి దేనిని కూడా ఆశించకూడదు అని వ్రాయబడి ఉన్నది. ద్వితీయోపదేశకాండం పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం. నీ పొరుగువాని సరిహద్దు రాతిని తీసివేయకూడదు, అతని ఇంటిని ఆక్రమించుకొనకూడదు. ఎవరు కూడా తమ పొరుగువారు దగు ఇంటికి ఇల్లు కలుపుకునేవారు, పొలానికి పొలం కలుపుకునేవారు, తమ సరిహద్దు రాళ్ళను తీసేవారు ఉన్నారని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ఎవరు కూడా తమ పొరుగువానిది ఆశించకూడదు. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము ఇరవై ఐదవ వచనం. నీ పొరుగువాని ద్రాక్ష తోటకు గాని వాని యొక్క పంట చేనులోనికి కాని వెళ్ళినప్పుడు నువ్వు నీకు ఇష్టమైనంత మటుకు తినవచ్చు గాని పాత్రలో వేసుకుని తెచ్చుకొనకూడదు అని వ్రాయబడి ఉన్నది. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము మూడో వచనం. అతని రుచిగల పదార్థములను ఆశించవద్దు, అవి మోసపుచ్చు ఆహారములు అని వ్రాయబడి ఉన్నది. నీ పొరుగువాని ఆహారమును ఆశించకూడదు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. దావీదు తన పొరుగువాని భార్యను ఆశించి శాపం తెచ్చుకున్నాడు. తన జీవిత కాలం అంతా యుద్ధాలే అని దేవుడు చెప్పాడు. ఆహాబు కూడా తన పొరుగువాని ద్రాక్ష తోటను ఆశించి మరణాన్ని తెచ్చుకున్నాడు. ఆ ఆకాను కూడా తనది కానటువంటి దేవుని సొమ్ముని ఆశించి మరణాన్ని తెచ్చుకున్నాడు. పొరుగువానిదైన దేనిని ఆశించకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం. మీకు కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండుడి అని వ్రాయబడి ఉన్నది. మనకు కలిగిన వాటితో తృప్తిగా ఉండాలి. దేవుడు ఎవరికి ఎన్ని ఈవులను అనుగ్రహించాలో వాటన్నిటినీ వారికి అనుగ్రహిస్తాడు. మనకి ఏదైనా అవసరం వస్తే దేవునిని అడగాలి కానీ ఎదుటి వారిది ఆశించకూడదు. యేసుప్రభు వారు అంటున్నారా, నేను చెప్పినదేమనగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అంటున్నాడు. నీకు కలిగిన వాటిని అమ్మి బేదలకు ఇవ్వి అంటున్నాడు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పదో వచనంలో ఆశించిన దానిని ఆకలి గుణన వానికి ఇవ్వాలి అంటున్నాడు. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పదహారో వచనం. మీ సహోదరులలో ఎవడైనను దిగంబరి అయి ఆనాటికి భోజనము లేక ఉన్న యెడల తప్పనిసరిగా వాటికి కావలసినవి ఇవ్వాలి అని వ్రాయబడి ఉన్నది. పాత నిబంధన కాలంలో నీ పొరుగు వానిదైన దేనినైనను ఆశించకూడదు అని వ్రాసింటే, కొత్త నిబంధన కాలానికి వచ్చేసరికి నీకు కలిగి ఉన్నవి అమ్మి బేదలకు ఇమ్మి అంటున్నాడు. బేదలను కటాక్షించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అంటున్నాడు. యేసుప్రభు వారు కూడా మనల్ని ప్రేమించి మనం పాపం శాపం అనే దారిద్ర్యంలో ఉన్నప్పుడు ఆయన మన కోసం ఈ లోకంలోనికి వచ్చి మన దారిద్ర్యాన్ని అంతటిని ఆయన తీసుకొని మనల్ని ఐశ్వర్యవంతులుగా చేశాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అంటున్నాడు. నీ పొరుగువానిదైన దేనిని ఆశించకూడదు అంటున్నాడు. మనకు కలిగిన వాటితో మనము తృప్తి పడాలి. అటువంటి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక.
ఆమేన్, ఆమేన్.